ఉదయ్ కిరణ్ ఎలా ఉండేవారు మ్యామ్ మీతో ఎప్పుడైనా మీరు మీరు ఊహించారా ఈ అబ్బాయి ఇలా చేస్తాడు అని సూసా ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్కి వెళ్ళాడు అన్నది అబ్బాయి మనసంతా నువ్వే అప్పటి నుంచే బయటపడ్డావు చాలా క్వైట్గా ఉంటాడు చాలా ఎమోషనల్గా ఉండేవాడు పిల్లలు ఓకే వాళ్ళ మదర్ కూడా అంతే మనీ పక్కన పెట్టేయండి వాళ్ళ మదర్ కూడా ఎలాగంటే మన ఫ్యామిలీలో మనం ఒక క్లోజ్ రిలేషన్షిప్ ఉంటే ఎలా మాట్లాడుకుంటామో అలా మాట్లాడుకునేవాళ్ళు ఉదయ్ కిరణ్ డెత్ న్యూస్ మీకు మీరు ఒక సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు నేను కదా నాకు తెలియదు అది ఉదయ్ కిరణ్ చనిపోయాడు అనేది మార్నింగ్ ఒక లైళ్ళ కోసం షూటింగ్ బయలుదేరుతున్నాం నా హియేటర్స్కి వాళ్ళకి తెలుసా ఏమో నాకు తెలియదు నేను వెళ్ళిపోయి కార్లో వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మనం శంషాబాద్ దగ్గర ఒక హౌస్లో షూటింగ్ నాగార్జున గారు ఫోన్ చేసి వాళ్ళ మేనేజర్ ప్రసాద్కి ఫోన్ చేసి సుధాని అక్కడ పంపించకండి అసోసియేషన్ దగ్గరికి మా అసోసియేషన్ బాడీ వస్తే ఉదయకరణ చనిపోయడం చెప్పకండి అని ఎందుకో మాటల మాటల్లో వీళ్ళు చెప్పేశారు టెక్నీషియన్స్ వాళ్ళు ఉదయకరణం చనిపోయడమా ఇలా సూసైడ్ చేసుకున్న వాళ్ళట బాడీ అక్కడ అవుతాయి చీచా అలాంటి ఏం పిరికోడు కాదు అలా చేసుకోవడానికి అన్న నమ్మల తర్వాత నా హైట్రస్ చెప్పాడు అమ్మ నిజమా ఇలా అయిపోయాడు నేను వెళ్తానంటే మొండిపడ్డారు వాళ్ళు పంపించలేదు తట్టుకోలేను నేను అది చూసి అండ్ నా కొడుకులాగానే ఉండేవాడు అలాగే తర్వాత ఈవినింగ్ ప్యాకప్ అయిన తర్వాత అటునుంచే కదా ఫిలిం నగర్ నుంచి వస్తున్నాం ఆ కాండలెన్స్ మీటింగ్కి వెళ్తే నేను వేరే అడగల ఎందుకురా చావాలనుకున్నావు అన్న ఎందుకు అని అడిగితే చావు అనేది వెనక వెళ్ళిపోయి ఉండేది కదా కష్టాలు అనేది అందరికీ వస్తుంది అందులో నుంచి బయటపడాలి దానికి మార్గ దారి ఎన్నో ఉన్నాయి ఇప్పుడు ఒక కొయ్యి ఉంది గుంట ఉందా అంటే మనం దాటుకుంటే వెళ్ళిపోతున్నాం కదా పడిపోవాలని పడిపోవం కదా పడ్డామంటే మనం నడవలేమా చిన్నప్పుడు ఎన్నోసార్లు మనం సైకిల్ నేర్చుకుంటాం నడ నడిచేటప్పుడే పడిపోతున్నారు పిల్లలు పడిపోయి మళ్ళీ లేస్తున్నారు కదా అదే కదా లైఫ్ కూడా ఎందుకు చేసుకున్నాడు అని అనిపించింది అది సౌందర్యాది కూడా సౌందర్యాది మర్నాడు నర్దనశాల షూటింగ్ ఉంది మొన్న మొన్న నేను బాల బాలకృష్ణ వీళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు అది మాట్లాడుకున్నాం మర్నాడు నుంచి మనకు షూటింగ్ ఉండేది మేము ముగ్గురు నర్దనశాలలో నా బాలకృష్ణ సిస్టర్ క్యారెక్టర్ అది ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది పోయింది తను ఏం పోగొట్టుకుంది ఎందుకు అది పోయే ఏం కాదు ఎప్పటికైనా పోవాల్సిందే అది వయసు కాదు ఇంకా అనుభవించాల్సింది చాలా ఉన్నాయి లైఫ్లో తంది మాత్రం ట్రాజిక్ డెత్ అది ఒకటి తర్వాత శ్రీహరి శ్రీహరిను ఉదయకిరేంద చనిపోయిన తర్వాత కూడా నాకు బయటకు పడ్డానికి అది రికవర్ అవ్వడానికి వన్ వీక్ పట్టింది శ్రీకరణి వెళ్ళి చూసి వచ్చేసేను షూటింగ్కి వెళ్తున్నాను నైట్ నేను నిద్రపోటలా కాలు చేతిలో ఉండుతున్నాయి నాకు భయం వేసే లేచి కూర్చుంటున్నాను లైట్ వేసేసుకు ఫీవర్ షూటింగ్కి వెళితే వీళ్ళందరూ నన్ను స్టాఫ్ నా పక్కన ఉండండి రా అంటున్నాను నేను అంత భయం వేస్తుంది నాకు అది కొన్ని చూడలేము అది అంటే అంతే వాళ్ళతో అంత ఇది ఉంది కదా అంతే అంత బంధం బంధం ఉంది కాబట్టి అది మర్చిపోలేకపోతున్నాము అంటే కరెక్ట్ మీరు చెప్పింది అంటే వీళ్ళే మీ బంధువులు నిజం వీళ్ళతో పాటు ఉండి ఉండి వాళ్ళతో తిరిగి వాళ్ళతో వర్క్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే మీరు మమేకం అయిపోయారు ఆ బంధం అంత గట్టిది కాబట్టి ఇవాళ మీరు ఇంత కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అంటే మీ మదర్ గురించి చెప్పినప్పుడు కూడా మీకు కన్నీళ్ళు ఇంత ఇలా ధారగా రాలేదు మీరు బాలచందర్ గారి గురించి చెప్తున్నప్పుడు ఉదయ్ కిరణ్ గురించి చెప్తున్నప్పుడు యువర్ యు బికమ్ మోర్ ఇమోషనల్ అంటే తల్లి మీకు జన్మనిచ్చి ఉండొచ్చు బట్ వీళ్ళందరూ మీకు దే దే వాక్డ్ విత్ యూ ప్రతి అడుగులో వాళ్ళు ఉన్నారు మా మదర్ కంటే నాకు వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేశాను నేను నా కూతురు చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ హోలీ పిక్చర్కి నేను కేరళకి వెళ్తే ఉదయ కిరణ్ నా కూతురు ఆడుకునేవాళ్ళు అన్న చెల్లెలని వాడి హీరో ఆహా ఎవరో ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ వాళ్ళ కూతురు వాళ్ళతో ఎందుకు అని మనం వాడు అనుకోవాలి అక్కడ రూమ్కి వచ్చి పక్కన రూమ్ అయినా కూడా మమ్మీ నేను చెల్లిని తీసుకెళ్తా అని తీసుకుని వెళ్ళి కింద కూర్చోబెట్టుకుని ఆడుకునేవాడు ఏమన్నా చాక్లెట్ కావాలంటే ముందు ఉదయాన్న నాకు వన్ రూపీ ఇవ్వు అని ఉదయ్ కిరణ్ రాగానే సెట్కి రాగానే ముందు ఉదయకి ఉదయాన్న దగ్గరికి వెళ్తానని ఉండేది తను ఎంత బాధపడింది నాకు ఫోన్ చేసి నైట్ చెప్తుంది అమ్మా ఉదయాన్న చనిపోయాడంట ఎందుకు సూసైడ్ చేసుకున్నాడమ్మా అంత మన దగ్గరే ఉండుంటే కూడా బాగుండేది కదమ్మా అది ఒక్కటి కాదు కదా సొల్యూషన్ లైఫ్లో ఎన్నో ఉన్నాయి మీకు బాధతో పాటు కోపం కూడా వచ్చి ఉంటుంది కదా మ్యామ్ అప్పుడు ఉదయ కొట్టగా అనిపించింది ఉదయకేరే అది ఇద్దరు ఒక అమ్మాయి కోసమో లేకపోతే తండ్రి కోసమో లేకపోతే ఈ డబ్బు కోసమో చేసుకుని ఉంటే అది ఫూలిష్నెస్ కాలు చేతిలో నీకు వయసు ఉంది ఈ రోగం ఉండు పిక్చర్స్ రాకపోతే వేరేదైనా ఉద్యోగం చేసుకో సంపాదించవచ్చు వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళకి పని లేదు కాబట్టి మాట్లాడతారు విచ్ జస్ట్ ఇగ్నోర్ దే వాళ్ళని నెగ్లెక్ట్ చేసి మన దారికి వెళ్ళిపోతే వాళ్ళు మాటలు ఆపుతారు లేకపోతే తిరిగి కొట్టు ఇదే పరిస్థితి మీకు రాకపోద్దా మీరు బాధపడరా అని అడుగు ఆటోమేటిక్గా వాళ్ళు మారిపోతారు వాడు ఉండుంటే మటుకు నిజంగా కొట్టేదాన్ని నేను నా హేటర్స్తో చెప్పాను అరే వాడిని నేనైనా దత్తు తీసుకున్నాను పోయేది కదా ఎప్పుడు చెప్పుకోలేదా మేము అతను అతని సమస్య ఏంటి అతను ఏం ఫీల్ అవుతున్నాడు ఏం చెప్పేవాడు కాదు చెప్పుకుంటే ఏదో ఒకటి సొల్యూషన్ కానీ ఒక షూటింగ్ మేము అది నాకు గుర్తులేదు నేను చలపతి రావు గారు మణికొండలో ఒక షూటింగ్ చేస్తున్నాం రూమ్కి వచ్చి లిటర్లీ మేమిద్దరు కూర్చుని ఉంటే ఆ పెళ్ళి ఆగిపోయింది కదా తర్వాత అది నీ పేరు చెప్పదలుచుకోలేదు ఆ పెళ్ళి ఆగిన తర్వాత అదంతా బాధలో ఉన్నాడు వాడు మదర్ చనిపోయారు అవన్నీ అదంతా దిగమింగుకుని ఆ పిల్లోడు ఉన్నాడు వచ్చి మోకాలు ఇలా కట్టుకుని కింద కూర్చుని అమ్మాని పిల్లో నాని కట్టుకుని ఏడుస్తున్నాడు వాడు అది వాడి మనస్ ఎంత శోభించిపోయి ఉంటాడు లోపల లోపల వాడు అంటే వాడు పొజిషన్లో ఉండి ఆలోచిస్తే వాడు చేసింది కరెక్ట్ ఏమో అని అనిపిస్తుంది ఎందుకంటే ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు కదా నేను పోయాను నాతో పోతుంది పోయిన తర్వాత ఎవరు ఏం బాధపడినా నాకు అవసరం అదే అనవసరం అది నేను చూడట్లేదు కదా అని అనుకునేవాడేమో కానీ అది కొన్ని మాత్రం నాకు మిగతా వాళ్ళు ఎంతో మంది మన పోస్టర్స్ పోతూనే ఉన్నారు అవన్నీ ఇది బాగా రియలీ అంటే మీరు అదే కేవలం ఒక అమ్మలాగా నటించటం కాదు నిజంగా మీరు అమ్మాయి ఉన్నారు వాళ్ళకి అందుకనే మీరు అంతగా మీ అంత అటాచ్మెంట్ మీకు అయిపోయింది వాళ్ళతో అది కొంతమందితోనే వచ్చింది అటాచ్మెంట్ ఇదే ఇప్పుడు ఉన్న వాళ్ళతో నేను వర్క్ చేస్తున్నాను కానీ ఈ అటాచ్మెంట్ రావట్లేదు కదా నాకు అది ఎందుకు రాలేదు వాళ్ళ మీద తప్పు లేదు నా మీదే తప్పు లేదు అది ఎందుకో రాలేదు అయితే ఒక విషయం మీలో ఒక ఫ్లిప్ సైడ్ ఉంది అదేంటంటే మీరు సెట్లో ఉన్నంత సేపు పనుల చేస్తుంటారట క్యారెక్టర్ మాత్రం అమ్మ క్యారెక్టరు అక్కడ వేషాలు బుద్ధులు చేసే పనులు మాత్రం చిన్న పిల్లల్లాగా అల్లరి చిల్లరిగా నవ్వుతూనే ఉంటారంట కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మరి క్యారెక్టర్ వెళ్ళిపోయి సీరియస్ అయిపోతారు అందరు మామూలుగా ఆఫ్ స్క్రీన్ అయితే కొంచెం కాస్త సైలెంట్గా ఉంటావా అని అడుగుతారా అట్లా మొదలు పెట్టింది ఆపదు ఓకే ఎప్పుడైనా సెట్లో నవ్వడం మొదలు పెడితే అది నలభై టేక్ కాదు యాభై అరవై వంద కూడా వెళ్ళిపోతుంది అవ్వ ఆగదు నాకు అదే రీజన్స్కి నవ్వు వచ్చేస్తుందా ఏముండదు అక్కడ అదే గుర్తుకొస్తుంది మైండ్ నవ్వేస్తే అది ఫైవ్ అవర్స్ అయినా కూడా వాళ్ళు అంతే కష్టపడాల్సిందే మీరు ఒక్కరే నవ్వుతారా అందరినీ నవ్విస్తారు అంత మరణ నవ్విస్తూ ఉంటాను మనం మాత్రం నవ్వుతాయి పిచ్చోళ్ళు అనుకోరు సో యు వెరీ జాలీ టోటలీ ఎలక్ట్రిఫైంగ్ ఎనర్జీ అంటే మనతో మాత్రం మనం మాత్రం ఛార్జ్ పెట్టుకుంటా ఎలాగా ఈ ఛార్జ్ అందరితో స్ప్రెడ్ చేస్తేనే కదా అందరూ అలర్ట్గా కదా కరెక్ట్ కరెక్ట్ రైట్ ఇప్పుడు ఒక ప్రొఫెషన్ మన ఈ ఈ సెట్లో ఉన్నాం ఒక పది మంది ఉన్నాయి ఎవరికి వాళ్ళకి టెన్షన్ ఉంది వాళ్ళ ప్రాబ్లం వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి ఉన్న పది నిమిషాలు ఎందుకు ఏడుసు మొహమ్మని పెట్టుకొని ఆ పది నిమిషాలైనా మర్చిపోతాం కదా ఎందుకు ఉంది ఆ టెన్షన్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూడాల్సిందే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బాధలు ఉన్నాయి అది పోదు నువ్వు ఇక్కడ బాధపడ్డ ఇక్కడ కూడా బాధపడి అక్కడ బాధపడి ఎందుకు అదంతా బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది కదా మర్చిపో మర్చిపో మీరు హిందీ సినిమాల్లో ఎన్ని సినిమాలు చేశారు రెండే రెండు చేశాను అది కూడా ఏమన్నా మంచి ఆడేయా సినిమాలు సూపర్ హిట్ అయింది గ్యాంగ్లీడర్ హిందీ ఓకే రాజ్ కగుండారాజ్ సేమ్ అది కూడా పెద్ద డైరెక్టర్ పెద్ద ప్రొడ్యూసర్ ఎన్ఎన్సిపి అది కూడా డబుల్ పేమెంట్ హిందీ కదా పిన్షెట్ రవిరాజ గారు సేమ్ క్యారెక్టర్ చిరంజీవి గారు అంటే హీరోయిన్ మారింది సేమ్ క్యారెక్టర్ క్యారెక్టరే చేశారు ఆచకగుండరాజు పెద్ద హిట్ అక్కడ తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు ప్రొడ్యూసర్ ఈ నివాస్ డైరెక్షన్లో మణిమణి చేసాం మణిమణియా ఓకే ట్వింకిల్ కన్నా మాధవ్ పరణి గారు నేను అది ఏంటంటే నాకు తెలుగు ఎప్పుడు ఒకప్పుడు అక్షర రాదు అలాగే హిందీ నేను హిందీ మాట్లాడడం మొదలు పెడితే హిందీ వాళ్ళు వచ్చి దండం పెట్టేదమ్మా దయచేసి నువ్వు మాట్లాడుకో అదే అనే హిందీ అది అందుకే నేను హిందీ నేర్చుకోవాలి అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా ఎలా మార్చే రెడ్డి నా వల్ల నేను హిందీ మాట్లాడలేను తెలుగు మిక్స్డ్గా మాట్లాడుతూ ఉంటాను అనమాట ఎట్లా చెప్పండి ఒకసారి సుధాజీ అక్క ఈ ఖరాబ్ అయిపోయింది అది చూడు ఇలా మాట్లాడే హిందీ ఖరాబ్ అన్నది హిందీ మిక్సీ గబ్బర్ సింగ్లో ఒక కామెడియన్ ఉంటాడు అందులో మీరు చూసారా గబ్బర్ సింగ్ సినిమా అందులో జర నిద్రమే ఆకే అలాగే అదే చెప్తున్నాం కదా డ్రైవర్ ఇంతకీ పాత డ్రైవర్ శంకర్ అని వాడు వారణాసి చిన్న ఇన్సిడెంట్ నా హిందీ ఎలా ఉంటుంది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే షూటింగ్ బయలుదేరుతున్నాం అరే గేట్ ని గేట్ ని కావో నవ్వుతున్నాడు ఎందుకు రా అంటే అమ్మ మధ్యాహ్నం మనం ఇంటికి వచ్చేటప్పుడు గేటు ఉండదు అన్నాడు ఎందుకు రానని మీరు నీ కాల్దో అన్నారు కదమ్మా అన్నాడు అప్పటి నుంచి మనకి తెలియని భాష సంబంధం లేని మాటలు వద్దు అని నేను మానేశా గేట్ నికాల్దో ఏంటి మ్యామ్ మరి మీరు మరి నాకు రాదు కదా ఏదో మాట్లాడాలని ఓకే ఓకే బాగుంది మీ హిందీ అలా హిందీలో రెండు కన్నడ అలాగే ప్రకాష్ అని చెప్పారు అది యాక్చువల్గా ఏంటంటే సుమిత్ర గారు చేయాల్సిన క్యారెక్టర్ ఆవిడేమో లాస్ట్ మినిట్లో అడ్వాన్స్ తీసుకుని డేట్స్ కుదరలేదు చేయలేనని చెప్పేశారట అట్లా తిరిగి ఇచ్చేసారు ఇమ్మీడియట్గా ఎవరో ఒక ఆర్టిస్ట్ చేయాలి మదర్ క్యారెక్టర్ రాజ్ కుమార్ సన్నిల రామ్ కుమార్ది తను అది కూడా మంచి క్యారెక్టర్ అది చేయాలి చేయాలి ఎవరు అంటే వెంటనే ప్రకాష్ రాజు నేను చేస్తూ ఉన్నాం ప్రకాష్ రాజు ఆ డైరెక్టర్ ముందు పిక్చర్ చేసినట్టు ఉన్నారు తనకి ఫోన్ చేసి అడిగారంట నేను తిరుపతిలో షూటింగ్లో ఉన్నాను ఈవీవి గారు షూటింగ్లో ఉంటే ప్రకాష్ రాజ్ ఫోన్ చేస్తున్నారు మా హోటల్కి అని మేనేజర్ వచ్చి చెప్పారు అన్నమాట అప్పుడు ఈ మొబైల్ ఇవన్నీ లేదు కదా కానీ మొబైల్ లేనప్పుడే సిస్టమేటిక్గా ఉంది మొబైల్ వచ్చాక అన్న చిందరూ అన్నీ అయిపోయింది ఇంట్లో నుంచి బయలుదేరి ఉండం ఆన్ ద వే అండి ట్రాఫిక్లో అని అబద్ధం చెప్పాల్సింది వీళ్ళే నేర్పిస్తున్నారు మొబైల్ వాళ్ళే నేర్పిస్తున్నారు కంపెనీ వాళ్ళని చెప్తున్నారు బిల్లు వేస్తారేమో ఫోన్ చేసి హోటల్కి ఫోన్ చేశారు మెడ్రాస్ ఫోన్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నాను నేను కనుక్కొని వాళ్ళు హోటల్కి ఫోన్ చేసేటప్పుడు మేనేజర్ అక్కడే ఉన్నారు కదా ఇలాగ పలానా వాళ్ళండి సుధా మేడం ఫోన్ వస్తుందండి అంటే అప్పుడు ప్రకాష్ రాజు మాట్లాడితే లేదండి నేను సాయంకాలం ఫోన్ చేపిస్తానండి నేను రాగానే బెంగళూరుకి ఫోన్ చేశాను చెప్పారు ఇలాగా కన్నడ పిక్చర్ అంటే డే టు ఫైవ్ డేస్ ఇవ్వగలుగుతాను అంతే అని అలాగే వెళ్ళి ఫస్ట్ పిక్చర్ చేశాను